కొన్ని విషయాలు నిజమైతే ఎంత బాగుంటాయో, నిజం కాకముందు ఊహల్లో మాటల్లో కూడా అంతే బాగుంటాయనుకోండి. ఇప్పుడు అలా ట్రెండ్ అవుతున్న టాపిక్కే దళపతి 69. ఈ సినిమా అవకాశం నాకొస్తే సీన్ మామూలుగా ఉండదు అని బాక్స్ బద్దలు కొట్టే విషయాన్ని రివీల్ చేశారు నెల్సన్. ఆయన మనసులో ఉన్న ఆలోచనలు విన్నాక అవకాశం ఎలాగైనా నెల్సన్కే రావాలి అనుకుంటున్నారు ఫ్యాన్స్ అంతా. అంతలా నెల్సన్ ఏం మాట్లాడారు? అది అసలు సాధ్యపడే విషయమేనా? Let's watch.
Vijay ఇప్పుడు చేస్తున్న సినిమా గోట్. దీని తర్వాత చేయబోయే 69 గురించి రోజుకో వార్త బయటకొస్తోంది. కార్తీక్ సుబ్బరాజ్ డైరెక్ట్ చేస్తారని, హెచ్ వినోద్ క్యూలో ఉన్నారని, నెల్సన్ నేను రెడీ అంటున్నారని, లోకేష్ లియో సీక్వెల్తో మెస్మరైజ్ చేస్తారని ఒకటా రెండా రోజుకో వార్త వినిపిస్తోంది. మిగిలిన డైరెక్టర్లతో పోలిస్తే ఓ అడుగు ధైర్యంగా ముందుకేశారు కెప్టెన్ నెల్సన్. ఆల్రెడీ విజయ్కి బీస్ట్ లాంటి హిట్ ఇచ్చిన కెప్టెన్ కావడంతో అతని మాటల్ని ఇంట్రెస్టింగ్గా విన్నారు జనాలు. నాకే అవకాశం వస్తే దళపతి 69లో మహేష్ బాబు, మమ్ముట్టి కూడా ఉంటారు. వాళ్ళని నేను ఒప్పిస్తాను అనేశారు. మహేష్ ఇక్కడ చేసిన సినిమాల్ని విజయ్ అక్కడ చేయడం, విజయ్ అక్కడ చేసిన మూవీస్ని సూపర్ స్టార్ ఇక్కడ చేయడం, ఇలా మంచి బాండింగే ఉంది ఇద్దరి మధ్య. అటు మమ్ముట్టి కూడా అదర్ లాంగ్వేజెస్లో అడపాదడపా సినిమాలు చేస్తూనే ఉన్నారు. వీళ్ళిద్దరితో పాటు హీరోయిన్గా నయన్కి అవకాశం ఇస్తానని అన్నారు నెల్సన్. ఆయన చెప్పిన ఈ కాంబినేషన్ ఇప్పుడు దళపతి ఫ్యాన్స్లో నయా జోష్ తెచ్చేసింది. ఇదే కాంబోని ఫిక్స్ చేయండి దళపతి అంటూ తమ అభిమాన హీరోకి రిక్వెస్ట్లు పెడుతున్నారు.